Welcome to True nine News. కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండల కేంద్రంలో విధులు నిర్వహిస్తున్నటువంటి సబ్ ఇంజనీర్ నరేందర్ రెడ్డి, జూనియర్ లైన్మెన్లు మహబూబ్ షరీఫ్, రవిలను బ్రహ్మంగారిమఠం ఏఈ రవిశంకర్ ఆధ్వర్యంలో లైన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు, లైన్మెన్లు నాగేంద్ర, రమేష్, జూనియర్ లైన్మెన్ ముని కుమారులు శాలువాలను కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా లైన్మెన్ రమేష్ మాట్లాడుతూ ఇక్కడ పనిచేసిన నరేందర్ రెడ్డి, షరీఫ్, రవిలు అధికారులకు, ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ ప్రజల మన్ననలు పొందాలని కోరే కొనియాడారు.
సార్ సార్ లైటింగ్ వచ్చింది.
అట్లా అయిపోయింది రమ్మని రవీన్ పోయే వాళ్ళను. కాదు, నిలబడండి అంట.
సార్ ఓకే, నీ ఫోన్ మన కదా.
రమేష్ సార్ చెప్తారులే, ఇలా పని బాగా చేసినారు అది ఇది అని చెప్పి.
రమేష్ నా టైం ఏంటా?
బ్రహ్మంగారిమఠం మండలంలోని ఆ, సబ్ ఇంజనీర్ నరేంద్ర రెడ్డి సారు గతం రెండున్నర సంవత్సరం నుంచి మంచి సేవలు అందించి మఠ ప్రజలకు లోటు లేని ఎస్టిమేషన్లు కానీ వర్క్ చేయడంలో కూడా చాలా చాకచక్యంగా వర్క్ చేస్తూ అందరి మన్ననలు పొందుతూ ఈరోజు ట్రాన్స్ఫర్ అయిన శుభ సందర్భంగా ఆయనకు మా కృతజ్ఞతలు తెలుపుతూ ఘనంగా స- సత్కరించడం జరిగింది. ఏ సార్ ఆధ్వర్యంలో ఆ, ఈరోజు కూడా ఆ, సత్కరించడం జరిగింది ట్రాన్స్ఫర్ అయితూ. దానికి తోడు షరీఫ్ జేఎల్ఎం తోటలపల్లి జేఎల్ఎం కూడా ఆ, ట్రాన్స్ఫర్ ఆ, ఆ, చాపాడుకు అన్నవరంకు ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. ఆ అబ్బాయి కూడా బాగా వర్క్ చేస్తూ ప్రజల మన్ననలు పొందినాడు కనుక అతనికి మేము కృతజ్ఞత తెలుపుతూ ఈరోజు సన్మానం చేయడం జరిగింది.